మనం అయితే సరుగుడు జలపాతానికి ఇప్పుడు అతి దగ్గరలోకి వస్తాం. అలా పైకి వెళ్తే సుందరకోట, అలా కిందకి వెళ్తే వాటర్ ఫాల్కి వెళ్తాం. వాటర్ ఫాల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం సుందరకోట వెళ్దాం. సుందరకోట నుంచి రౌండ్ అటు సైడ్ ఆ కొండ పైనుంచి ఇంకో వేరే రూట్ ఉంది, ఆ రూట్లో వద్దాం. అది కూడా చూపిస్తాను. చూసారు కదా, రూట్ అయితే చాలా కిందకి దిగాలి. ఇది కొంచెం జాగ్రత్తగా దిగాలి. బ్రేక్లు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టి బండి అయితే మాత్రం స్కిడ్ అయిపోద్ది. ఎట్టకేలకైతే మనం వస్తాం. ఇంత ముందులా కాదు, ఇప్పుడైతే మాత్రం బాగా చదును చేశారు. ప్రతి సంవత్సరానికి సంవత్సరం కూడా కొంచెం బాగా చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ జలపాతం అయితే మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే సంవత్సరం పొడినా వస్తుంది వాటర్. చాలా చాలా బాగుంటుంది. ఈ వాటర్ ఫాల్ అయితే మాత్రం చాలా ప్ర అతి తక్కువ సమయంలోనే చాలా ప్రసిద్ధి చెందినటువంటి జలపాతం ఇది. చాలా బాగుంది. ఇప్పుడు మా జల వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ ఈ వాటర్ ఈ దాటుకొని మనం అటు సైడ్కి వెళ్ళాలి. వెళ్ళి మనం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దాం రండి.
ఓ వాటర్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ చిన్న పాతం ఉంది.
ఎంట్రన్స్లోనే మనకి వినాయకుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ వినాయకుడి దర్శనం చేసుకొని కొంచెం ఎదురుకెళ్దాం. చూసారు కదా, ఇక్కడ కోతులు కొంచెం ఎక్కువగానే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం తెచ్చుకున్న బండి మీద తెచ్చుకునే ఏమైనా ఉంటే లాక్కొని ఉంటాయి. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడైతే ఏమైనా పట్టుకెళ్ళి ఉంటే పట్టుకెళ్ళండి, ఇక్కడ మంకీస్ అయితే ఉంటాయి.
సరుగుడు జలపాతం, అందమైన జలపాతం, మీరందరూ చూడవలసిన జలపాతం.
చూసారు కదా వాటర్ ఫాల్. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది. ఆ టైంలో కనీసం ఒకసారి వర్షం కురిసినా సరే చాలా ఎక్కువ వాటర్ వస్తుంది.
రండి చూడండి, చూసి ఆనందించండి. స్నానాలు చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
చాలా పైనుంచి వస్తుంది ఇది వాటర్ అయితే మాత్రం. సుందరకోట నుంచి వస్తుంది వాటర్.
ఇప్పుడైతే వరద
ఇక్కడ చిన్న చిన్న గుహలు కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. అవి కూడా షూట్ చేశాను. మనం అయితే ఇప్పుడు గుహల దగ్గరికి వెళ్దాం రండి. లోపల గుహలో పుట్ట ఉంటుంది, అయితే చూడడానికి వెళ్దాం మనం.
చూసారు కదా, చాలా పెద్ద గుహ. ఇంత పెద్ద గుహలో ఒక పుట్ట చూడొచ్చు కదా. వాటర్ ఫాల్స్ దగ్గరికి అక్కడ గుహలో పెద్ద గుహ ఉంది. ఇక్కడ గుహలో చాలా పెద్ద పుట్ట ఉంది. అదంతా కూడా చూసారు కదా. పుట్ట దగ్గర మేము దండం పెట్టుకున్నాం. మీరు కానీ ఇక్కడ కనుక వస్తే కనుక కంపల్సరీగా గుహను దర్శించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. Thank you. వర్షాకాలంలో అయితే మెట్ల మీద కూడా వాటర్ వస్తుంది. ఇప్పుడు వర్షం తక్కువ కాబట్టి, వర్షం అసలు లేవు కాబట్టి చాలా తక్కువగా వస్తుంది. చూసారు కదా వాటర్. పైన ఇంకా చాలా పెద్దది ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. శివలింగం వాటర్ ఫాల్కి అయితే రివర్స్ ఎఫెక్ట్ వచ్చాను. మీరు కొంచెం బాగుంటుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందన్నది. ఇప్పుడైతే మీరు కరెక్ట్ పొజిషన్లో పెట్టారు. వాటర్ ఫాల్ ఇదే, Sarugudu water fall. Wow, very nice, చాలా బాగుంది కదా. మీకైతే ఎలా ఉందన్నది మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, ఎందుకంటే నా వీడియోస్ అన్నీ కూడా చాలా న్యాచురల్గానే ఉంటాయి. అందుకే పెట్టిన వాటర్ ఫాల్ అయితే మాత్రం చాలా ఎక్కువ బాగుంది వాటర్ అయితే మాత్రం. ఇంతకు ముందు అయితే నేను రెండు మూడు సార్లు వచ్చాను, కానీ ఇప్పుడైతే నాకు బాగుంది అనిపించింది. ఇక్కడ మాత్రం స్నానం చేయడానికి అయితే చాలా బాగుంటుంది. మొత్తం వాటర్ ఫాల్ వాటర్ ఫాల్ అయితే మాత్రం చాలా అందమైన వాటర్ ఫాల్. వాటర్ అయితే తక్కువ వస్తుంది కానీ అయినా పర్వాలేదు, బాగుంది. చూడండి, మీరు తప్పకుండా రండి, చూడండి, చూసి ఆనందించండి. ఇక్కడ వరకు రావడమే కాకుండా ఇప్పుడు వాటర్ ఫాల్ చూసారు కదా ఎంత బాగుందో. మేము సంవత్సరం పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుంది వాటర్. మీరు ఎవరైనా సరే రావచ్చు, చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు. నేనైతే మార్చి నెలలో వెళ్ళాం, ఆరో తారీఖు. అయినా సరే వాటర్ చాలా ఎక్కువ వస్తుంది. చూసారు కదా వాటర్ ఎంత పడుతుందో. మీరు ఇక్కడ స్నానం కూడా చేయొచ్చు. స్నానం చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు రండి, చూడండి, చూసి ఆనందించండి.
రిస్క్ లేని వాటర్ ఫాల్.
Thank you.
Risk లేనిది.
నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
అలా మీదకి ఎక్కడి నుంచి ఉందో చూడాలి రూట్. అక్కడికి.
ఆ పైన అడవిలోంచి వస్తుంది.